Dali Naidu గారు.
అందరికీ నమస్కారం. ముందుగా స్టేజ్ మీద ఉన్న గురువు గారికి పాదాభివందనాలు. ఈరోజు ఒక దైవ సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఆ కార్యక్రమంలో నేను మాట్లాడే అవకాశం భగవంతుడు నాకు ఇవ్వడం, ఆ భగవంతుడికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా పేరు Poluparthy Dalinaidu, retired Hindi master, Haritha Vikas Foundation, Tuni. నేను చెప్పేది ఒకటే, మనిషి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత భూమాతకి మనం ఏమిచ్చాం, భూమాత రుణం ఏ విధంగా తీర్చుకున్నాం? మనిషి ఒట్టిగా వెళ్ళిపోకూడదు భూమి మీదకి వచ్చిన తర్వాత. మానవ జన్మ అనేది భగవంతుడిచ్చిన మనిషికి గొప్ప వరం. మళ్ళీ ఎలాంటి జన్మ ఉంటుందో లేదో మనకు తెలియదు. అలాంటప్పుడు ఈ జన్మ సార్థకత కోసం మనం ఏం చేసాం, ఈ భూమాతకి ఏం చేసాం, భావితరాలకి మనం ఏం చేయబోతున్నాం? దయచేసి ఆలోచించండి. మన పూర్వీకులు ఎంతో మంచి పర్యావరణాన్ని, మంచి ప్రకృతిని మనకి ఇచ్చి వెళ్ళిపోయారు. మనం ఈవేళ దాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాం. దయచేసి పెద్దలారా, అక్కలారా, అన్నలారా, పూజ్యులారా, నా విన్నపం వాడతాయి. మా haritha vikas foundation మొక్కలు నాటించడంతో పాటు పిచ్చుకలు ఇతర పక్షులు రక్షించడం కోసం కృషి చేస్తుంది. దానిలో భాగంగా మేము కొలిమేరని విలేజ్ని దత్తత తీసుకుని ఆ విలేజ్లో 20 మంది ట్రైనింగ్ ఇచ్చి ఇలా ఈ ఇక్కడ వేలాడదీసిన కుంచెలు తయారు చేసి అన్ని చోట్ల ఆలయాల్లో వేలాడదీస్తాం. మా haritha vikas foundation 5 మండలాలు తీసుకుని 5 మండలాల రామాలయాల్లో ముందు ఒక ప్రయోగాత్మక ప్రాజెక్ట్ చేపట్టి తర్వాత అన్ని దేవాలయాలు విస్తరిస్తే మన పూర్వీకులు ఆచరించిన విధానాన్ని మనం ఒకసారి ప్రజలు గుర్తు చేస్తామన్నమాట. ఈ కుంచెలు తయారు చేయడం కూడా మా haritha vikas foundation యూట్యూబ్ ఛానల్లో haritha vikas foundation ఓపెన్ చేస్తే మీకు దాంట్లో దొరుకుతుంది, ఎలా కట్టాలి, వరి కుంచెలు ఎలా తయారు చేయాలనేది. వరి కుంచెలు ఎందుకు తయారు చేయాలి మాస్టర్ అంటారేమో. ఈవేళ అంతరించిపోయే దశలో ఉన్న జాతుల్లో పిచ్చుకు చేరిపోయింది. ఆ చిన్ని ప్రాణి మనతో జీవించేది ఇంతకుముందు, మన ఇంట్లో గూడు కట్టుకునేది, ఇలా తాటాకు పందుల్లో ఉండేది. ఇవాళ తాటాకు పందులు లేవు, తాటాకు ఇళ్ళు లేవు, కాబట్టి వాటికి ఆవాసాలు కోల్పోయాయి. ఎంతోమంది ఆవాసాలు కల్పించడం కోసం రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. కృత్రిమంగా కొబ్బరి బండాల్లో పెడుతున్నారు, తాటాకులు వేరే వేరే దాంట్లో కొబ్బరి పిచ్చి తల్లిస్తున్నారు. చాలా మంచి శుభపరిణామం. కానీ చూసారా ఈవేళ ఎంత ఆనందంగా ఉందో తెలుసా నాకు, తాటి ఆకులతో చలువ పందిళ్ళు మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఆచరించిన గొప్ప విధానాన్ని తాటి చెట్లు అంతరించిపోకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా కృషి చేస్తున్న వీరికి హృదయపూర్వక నమస్కారాలు.
మనం ఈ షామియానాల స్థానంలో తాటి ఆకులు పందిళ్ళు వేయండి, ఇలా కుంచులు వేలాడదీయండి. దీంట్లో పిచ్చుకలు, ఉడతలు ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటాయి. మనకి 6 నెలలు మనం ఏం చేయక్కర్లేదు. మన ఇంటి ముందు వీలున్న చోట్ల ఇలా తాటాకు పందిళ్ళు వేయండి. ఎండ వేడిని మనం తట్టుకోవచ్చు, ఇలాంటి ఆవాసాలు కల్పించవచ్చు, పిచ్చుకలు రక్షించవచ్చు, పర్యావరణం కాపాడచ్చు. పక్షుల వల్ల కొన్ని కోట్ల మొక్కలు మనకు తెలియకుండానే పెరుగుతాయి. మన మొక్కలు ప్రత్యేకించి ఏం నాటక్కలేదు, ప్రకృతిలోనే ఉంది అన్నీ కూడా. మనిషి ప్రకృతితో మమేకమై ప్రకృతిలోనే జీవిస్తూ ప్రకృతిని ఆరాధిస్తూ జీవిస్తే ఏ హక్కలి జన్మకు చాలు. ముఖ్యంగా అందరూ కూడా ప్రతి గుడి, ప్రతి బడి, ప్రతి ఇంట కూడా ధాన్య కుంచెలు వేలాడదీయండి. మన పూర్వీకులు ఏం చెప్పారో తెలుసా? గృహప్రవేశం రోజున కానీ ధాన్యము ఇంట్లో తీసుకొచ్చారు. ధాన్యలక్ష్మి ఎక్కడైతే ఉంటే ధనలక్ష్మి ఇంట్లో ఉంటుందని ఒక ప్రతీతి ఉండేది. అందరూ కూడా మీ గుమ్మాలకి వివాహ శుభ సందర్భంలో కూడా గుమ్మాలకి ధాన్యపు తోరణాలు కుంచెలు వేలాడదీయండి. తర్వాత అవి పిచ్చుకలు వచ్చి తింటాయి కాబట్టి ఆ రకంగా మీరు పిచ్చుకలను డైరెక్ట్గా కాపాడిన వాళ్ళు అవుతారు. జస్ట్ ఇంకా తాడి చెట్లు గురించి వచ్చేటప్పుడు అందరూ కూడా తాడి చెట్లు అంతరించిపోయే దశలో ఉన్నాయి, వాటిని కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ముందు ముఖ్యంగా నేను టీచర్గా పనిచేస్తున్నప్పుడు కొన్ని స్లోగన్స్ రాశాను, సింపుల్గా చెప్పేస్తాను. గురుగారు 5 నిమిషాలు టైం ఇచ్చారు నాకు. ఈ 5 నిమిషాల్లో నేను క్లోజ్ చేస్తాను. 5 నిమిషాలు గురుగారు. ప్రతి పుట్టినరోజు ఒక మొక్క నాటండి, పొడమి తల్లి పులకరింతను చూడండి. సంతోషంగా మొక్క నాటితే శుభప్రదం, పెంచి పెద్ద చేస్తే ఫలప్రదం. భగవంతునికి ప్రతీకలుగా చెట్లు నాటండి, దేవారామాలు నిర్మించండి. ప్రకృతే మనిషి ప్రథమ గురువు, ఆ ప్రకృతి గురువుని పూజిద్దాం. మనిషి జీవితం 100 ఏళ్ళు, మొక్క జీవితం 1000 ఏళ్ళు. అందుకే మీరు ఒక మొక్క నాటండి, 1000 ఏళ్ళు జీవించండి. నేటి బాలల రేపటి పౌరులు, నేటి మొక్కలే రేపటి మహావృక్షాలు. గోమాతను రక్షిద్దాం, భూమాతను పూజిద్దాం. చెట్లు దైవాంశ సంభూతులు, వాటిని పూజిద్దాం, పర్యావరణం రక్షిద్దాం. మొక్కలు పెంచుదాం, ఆక్సిజన్ పెంచుదాం. మొక్కలు నాటి పెంచి పెద్ద చేయండి, మోక్షాన్ని పొందండి. అడవులను రక్షిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. జంతువులకు ఆవాసాలు కల్పిద్దాం. విరివిగా చెట్లు నాటేద్దాం, ఎండవేడిని తగ్గిద్దాం. చిరుధాన్యాలు తిందాం, చిరకాలం జీవిద్దాం. ప్లాస్టిక్ వాడకం మానండి, పర్యావరణం కాపాడండి. ప్రతి ఇంటా ఇంకుడు గుంట, భావితరాలకు బతుకంట. పచ్చని చెట్టు ఆరోగ్యానికి తొలిమెట్టు. బాధ్యతతో మెలుగుదాం, భరతమాత ముద్దు బిడ్డలు అనిపించుకుందాం. పశువుల ఎరువు వాడదాం, పంట దిగుబడులు పెంచుదాం. దేశాన్ని ప్రేమిద్దాం, దేశభక్తిని కలిగి ఉందాం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, ఆరోగ్యంగా జీవిద్దాం. బాల కార్మికుల నుండి బాల కార్మికులను బడిలో చేర్పిద్దాం, బంగారు భవిష్యత్తు కల్పిద్దాం. నిజాయితీగా ఓటేద్దాం, అవినీతిని నిర్మూలిద్దాం. బాల్య వివాహాలు మానండి, బాలల హక్కులను కాపాడండి. ఉత్తమ పౌరులుగా జీవిద్దాం, ఉన్నత నాయకత్వాన్ని అందిద్దాం. భూమి, గాలి, నీరు కలుషితం చేయకండి, రోగాలు కొని తెచ్చుకోకండి. కుటుంబ వ్యవస్థను కాపాడుదాం, భారతీయతను నిరూపిద్దాం. తల్లిదండ్రులను పూజిద్దాం, గురువులను గౌరవిద్దాం. నీటిని పొడుపుగా వాడదాం, భావితరాల కరువు నుండి రక్షిద్దాం. ఇంటింటా వరికుంకులు వేలాడదిద్దాం, పిచ్చుకలను రక్షించుకుందాం. తాడి చెట్లను కాపాడుకుందాం, రామచిలుకల ఆవాసాన్ని కల్పిద్దాం. పక్షులను రక్షించుకుందాం, పంట దిగుబడులు పెంచుకుందాం. పిల్లల హక్కులను కాపాడుదాం, మంచి పౌరులుగా తీర్చిదిద్దాం. నదులకు జన్మస్థానాలు అడవులు, అందుకే అవి నవజీవన వేదాలు.
జీవ వైవిధ్య పరిరక్షణ మానవాళికి అది ఎంతో రక్షణ. నీడనిచ్చే చెట్లు నిజమైన నేస్తాలు, పండ్లనిచ్చే చెట్లు పరమ దివ్య ఔషధాలు. చెట్లు నరికితే పాపం, అవి పెంచితే పుణ్యం. చెట్టుతో చెలిమి ఆరోగ్యానికి బలిమి. ఆర్యోక్తులను ఆచరిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అడవులను రక్షిద్దాం, నదులు అంతరించిపోకుండా కాపాడుకుందాం. ప్రకృతి వనరులను పొదుపుగా వాడదాం, 10 మందికి మేలు చేద్దాం. 10 మొక్కలు నాటుదాం, 10 మందికి నీడనిద్దాం. ధన్యవాదాలు హరిత వికాస్ ఫౌండేషన్ తుని.